తన ప్రియురాలి kavya ప్రేమ ఎలాగైనా దక్కించుకోవాలని ఎమోషనల్ అవుతూ కాళ్ళ వేళ్ళ పడుతున్న Nikhil. Nikhil తన ప్రియురాలి kavya కోసం తను చేసే chinni serialలో చేరి తనతో ఎలాగైనా మాట్లాడాలని నానా తంటాలు పడుతున్నాడు. Kavya ఎదురుచూపుల కోసం ఎదురు చూస్తూ తను ఏదో ఒక రోజు Nikhilతో మాట్లాడుతుంది అని chinni serial షూటింగ్లో నానా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ kavya మాత్రం షూటింగ్లో తప్ప షూటింగ్ నుంచి బయటికి వచ్చాక అసలు Nikhil ముఖం కూడా చూడదట. దీన్ని బట్టి చూస్తే kavya Nikhilపై ఎంత కోపం పెంచుకుందో మనందరికీ అర్థమవుతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన గొడవేంటో ఇంతవరకు ఫ్యాన్స్కి ఎవ్వరికి తెలియదు. అలాగే ఇంతవరకు nikhil kavya తమ ప్రేమ విషయం ఏంటో అలాగే తమ గొడవ విషయం ఏంటో కూడా ఎప్పుడు సోషల్ మీడియాలో కూడా రివీల్ చేయలేదు. ఫ్యాన్స్ అంతా అసలు Nikhil చేసిన తప్పేంటి, kavya మరి ఇంతలా Nikhilని ఎందుకు దూరం పెడుతుంది అంటూ ఫ్యాన్స్ అంతా nikhil kavya Instagram పోస్టులపై కామెంట్స్ పెడుతున్నారు. కానీ ఇంతవరకు వాళ్ళిద్దరూ ఫ్యాన్స్ పెట్టిన కామెంట్స్కి ఏ రిప్లై కూడా ఇవ్వలేదు. ఫ్యాన్స్ అంతా వాళ్ళిద్దరు త్వరగా కలుసుకోవాలని అలాగే పెళ్లి కూడా చేసుకోవాలని చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. అయితే Nikhil నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పోస్ట్ చేశాడు. ఆ వీడియో చూసిన వారంతా షాక్ అయ్యారని చెప్పొచ్చు. అదేంటంటే Nikhil ఇక రేపటి నుండి chinni serialలో కనిపించనంటూ ఒక వీడియోని షేర్ చేశారు. ఇక ఫ్యాన్స్ అంతా kavya Nikhilని దూరం పెట్టింది కాబట్టే ఇక సీరియల్ మధ్యలోనే ఆపేస్తున్నాడు Nikhil అంటూ చాలా మంది అయితే ఇలా అనుకుంటున్నారు. మరికొంతమంది ఫ్యాన్స్ అయితే మీరు chinni serialలో యాక్ట్ చేయాలి, అలాగే మీ లవ్ బ్రేకప్ వల్ల సీరియల్ ఎందుకు చేయట్లేదు, అలాగే Nikhil ఉంటేనే మేము chinni serial చూస్తామంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ పెట్టారు. కానీ Nikhil వాటిపై ఏ రిప్లై కూడా ఇవ్వలేదు.